పెద్దపల్లి జిల్లాలో జనగణనలో కులగణన చేపట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ ఆది మల్లేశం, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తాళ్లపల్లి మనోజ్ గౌడ్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లోని శనివారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు, రిజర్వేషన్లు కల్పించాలని, ఇందుకు రాజ్యాంగ సవరణ చేయాలని కోరారు. చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లను యాభై శాతంకు పెంచాలని, పార్లమెంట్లో తక్షణమే బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై ఐదున హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరగనున్న బీసీల సమరభేరికి జిల్లా నుండి అన్ని వర్గాల బీసీలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం సమరభేరి పోస్టర్లు ఆవిష్కరించారు.
చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా యావత్ జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ మేధావులని, బీసీ యువతని, అన్ని పార్టీల్లో ఉన్న బీసీ నాయకులని, యువకులని ఈ కార్యక్రమానికి తప్పకుండా హాజరై మన బీసీల ఐక్యత కోసం, బీసీల రాజ్యాధికారం కోసం వేస్తున్న ఈ ముందడుగులో మీరు కూడా చేతులు కలపాలని చెప్పి ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుకుంటూ, నేను మీ తాళ్లపల్లి మనోజ్ గౌడ్, నేను పెద్దపల్లి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈ సందర్భంగా ఒకటే, మనకి రాజ్యాధికారం రావాలంటే మొదట అన్ని కులాలు ఏకమై చైతన్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. సో ఈ చైతన్యాన్ని పెంపొందించడానికి నూతనంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తప్పకుండా జిల్లా వ్యాప్తంగా కొద్ది రోజుల్లోనే ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి కూడా బీసీ సంక్షేమ సంఘం కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా అందరూ సహకరించి ఈ బీసీ సంఘం అభ్యున్నతికి పాటుపడి బీసీలకు రాజ్యాధికారం కోసం పాటుపడాలని చెప్పి కోరుకుంటాను.